నలభై ఆరో శ్లోకం సార్. నీరాగా రాగ మదన నిర్మాద మదనాశిని నిశ్చంత నిరంకార నిర్మోహ
అది వేరేది. నీ నీరాగ రాగమదిని నిర్మద మదనాశిని.
మదన.
నీరాగ ఆ, ముం- ఆ, ముందు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం సార్. ఆ, ఇప్పుడు మనకేమో కాఫ్ వచ్చింది, ఎంత దగ్గుతున్నా ఆ దగ్గు తగ్గట్లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, లోపల నుంచి ఓ, ఆ, డాక్టరే కూర్చుని దగ్గుతూ ఉన్నాడు. ఏమేం సార్ అంటే దగ్గు వచ్చింది ఇలాగ తగ్గట్లేదు, ఎన్ని మెడిసిన్స్ వాడినా అంటే, ఇప్పుడు మనం వెళ్ళి ఆయన దగ్గర మెడిసిన్ తీసుకోబుద్ది అవుద్దా మనకి? అవ్వదు. ముందు ఆవిడ ముందు ఆయన ఆయన దగ్గు తగ్గించుకోగలిగితే మనకే దగ్గు తగ్గిస్తాడు. అలాగే ముందు ఆవిడకి పదిహేడు రకాల దోషాలు లేకపోతే అప్పుడు మనకు కూడా ఆ, ఆ దోషాలు లేకుండా చేయగలదు ఆవిడ. ఆవిడే కూర్చుని ఒక దాని మీద ఆ, మోహం పెంచేసుకుని, లేకపోతే ఒక దాన్ని రాగంతో ఆ, లేకపోతే ఇష్టంతో కూర్చుంటే మ- మనకి ఆ ఇష్టాలు అన్ని తీసేయడం ఎలాగా. అలాగే ఆ, అలాగే నీరాగ రాగమదిని నిర్మద మదనాశిని. నీరాగ దేని మీద వ్యామోహం కానీ ఆ అది అన్- ఒక వస్తువు అంటే ఇష్టం, ఇలాగా ఇలాంటి భావాలు లే లేదంట, లేదు ఆవిడ. ఇదంటే ప్రియం, అది అప్రియం, అలాగే ఏమీ లేవు. అసలు దేని మీద రాగం అనే భావనే లేదు ఆవిడ. ప్రతిదీ ఒకే భావంతో చూడగలదు, ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉంటుంది, మిగతాది వదిలేస్తుంది ఆవిడ. అలాగే దేని మీద రా- రాగం పెంచుకోలేదు ఆవిడ. అందుకని ఆవిడ పేరు నీరాగ. రాగమదిని, రాగాన్ని తీసేసే తల్లి. ఎవరి రాగం? మనలో ఉన్న రాగం, అవన్నీ రాగమదిని. ఆవిడ్ని మనం ఉపాసిస్త ఆవిడని మనం భక్తితో పట్టుకుంటూ ఇప్పుడు మనలో ఉన్న రాగం ఇలాగ మనలో ఉన్న దోషాలన్నీ ఆవిడ అలా తీస్తూ ఉంటుంది. అలాగా నీరాగ రాగమదని నిర్మద మదనాశిని. నిర్మద మదం, మ- మదం అంటే ఆ, గొప్ప ఆ, ఆ, మన మనలో ఉండే పొ- డబ్బు, నా దగ్గర డబ్బు ఉంది అనే చూపించే పొగరు అనుకోవచ్చు, లేకపోతే దేని వల్ల వచ్చే పొగరు, ఇలాంటివన్నీ.
అహంకారం, అహంకారం అని చెప్పుకోవచ్చు.
ఆ, ఆ, నిరహంకార అని చెప్పి మళ్ళీ అదో నామం ఉంది సార్.
ఇక్కడ కూడా నిర్ మదము అంటే అహంకారం అని చెప్పుకోవచ్చు. పొగరుమోత్తనం, అహంకారం అన్నీ వస్తాయి అన్నమాట.
ఆవిడకి ఇలాంటి అహంకారం పొగరుతనం లేవన్నమాట ఆవిడకి.
ఇంకా కొంచెం మొరటుగా చెప్పుకోవాలంటే కొవ్వెక్కిపోయినట్టు అంటారు చూసారా, అది.
ఆవిడ ఇలాంటి ఈ ఇలాంటి భావనలు ఆవిడకి లేవు, లేకపోతే ఇలాంటి ఫీలింగ్స్ ఆవిడకి లేవు కాబట్టి ఆవిడ్ని నిర్మద. ఆవిడకి ఇలాంటి ఫీలింగ్స్ ఉండవు, లేవు, ఆవిడ దేని మీద కలిగించుకోలేదు కాబట్టి నిర్మద. మదనాశిని, ఆవిడను ఉపాసించిన వాళ్ళలో ఉండే మదాన్ని నశింపచేసే తల్లి ఆవిడ అని చెప్పి అర్థం. నిశ్చింత, ఈ చింత దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఒక మాట చెప్పుకోవచ్చు. ఆ చింతాన్ దహతి చింతాన్ దహతి జీవితం, చిత దహతి ఆ శరీరం అని చెప్పి ఒక సేయింగ్ ఉంది. చింత మన జీవితాన్ని తగలపెడుతుంది, చిత మనలో ఉన్న మన శరీరాన్ని అసలు ప్రాణం లేని వాటిని చింత చిత తగలబడుతుంది, ప్రాణాన్ని చింత తగలబడుతుంది అని ఒక సేయింగ్ ఉంది. అంటే ఒక మనం దేన్నైనా బా మనం దేన్నైనా బాధపడి దే ఏదైనా బా ఇప్పుడు మనకి ఇష్టం లేనిది జరిగింది, అది మనకి బాధాకరం, దాని గురించి అలా చింతన పడుతూ దానివల్ల అలాగే ఆ దాని గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయి వేరే దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయలేము, లేకపోతే దాని మీదే అలాగ ఏదో ఆలోచిస్తూ కూర్చుంటాం. ఇలాగే ఈ దాని గురించే చింతన చేస్తూ ఉంటాం, దాని గురించి చింతపడుతూ ఉంటాం. ఆ అలాగా ఆవిడకి దేని మీద చింతపడాలంటే మనకి ఆ వస్తువు మీద మనకి రాగం ఉండాలి, అప్పుడే మనకు లేకపోతే ఆ వస్తువు అన్ని చూస్తే ఆ వస్తువు మీద ఇష్టం ఉండాలి, ఈ సాంసారిక జీవితంలో ఉండాలి. ఆ మనకి దేని మీద మనం దేన్నైనా చింతించాలన్నా దాని గురించి. ఆవిడ సాంసారిక సంసారిక జీవితంలో లేదు, ఆవిడకి దేని మీద రాగం లేదు, ఆవిడకి ఇంక చింత ఎక్కడిది? కాబట్టి ఆవిడకి చింత లేదు. ఇక్కడ నిశ్చింత అన్నారు, చింతనాశిని అనే మన అర్థంతో ఏ నామం పెట్టలేదు, కానీ ఇక్కడ చింతనాశిని అనే నామం కూడా తీసుకోవచ్చు మనం. నిశ్చింత మనలో ఉన్న ఆవిడకి ఏ విధమైన చింత లేదు, ఆవిడ దేని గురించి ఏ విధమైన చింతన పడదు. అలాగే ఇంకో ఎవరు ఆవిడను ఉపాసి ఆవిడని ఆశ్రయించిన వాళ్ళకి ఏ ఏ విధమైన చింత లేకుండా ఆవిడ చూసుకుంటుంది, అలాగే ఏ చింత పడనివ్వదు ఆవిడ. నిరహంకార, ఇప్పుడు ఈ వస్తువు నాది అని ఉంటే ఆ వస్తువు తీసుకుంటే కదా నాకు అహంకారం వస్తుంది. ఈ వస్తువు మీద వ్యామోహం ఉన్నది, ఈ వస్తువు గొప్పద గొప్పదైన వస్తువు నా దగ్గర ఉంది, అది ఉన్నప్పుడు నాకు వ్యామోహం వస్తుంది. ఈ గొప్పదైన వస్తువు నా దగ్గర ఉంది అంటే నేను ఆ, సంసారిక జీవితంలో ఉన్నాను. ఆ గొప్పదైన వస్తువుతో మనం రాగం పెంచుకుంటాం. ఆ గొప్పదైన వస్తువు ఎవరైనా తీసేసుకుంటారా, ఏవైనా అవుతుందా ఆ గొప్పదైన వస్తువుకి అనే దాంట్లోనే ఆ చింతన పడిపోతూ ఉంటాం. ఆ గొప్పదైన వస్తువు వల్ల మనకి మదం వస్తుంది. ఆ మా ఆ మదం నెమ్మదిగా అహంకారం కింద అహంకారం వస్తుంది. ఆ అహంకారమే నెమ్మదిగా మదం కింద మారుతుంది. ఇలాగ ఈ రకమైన భావాలు రావాలంటే ముందు మనం సంసారిక జీవితంలోనే ఉండాలి. ఈ సంసారిక జీవితంలో ఉన్నాక ఆవిడను ఉపాసిస్తే ఈ సంసారిక జీవితంలో ఉండే ఈ దోషాలు మనకు ఉండవు అని చెప్పి ఈ నామాలకున్న అర్థాలన్నీ ఉంటాయి. ని నిరహంకార, ఆవిడకి అహంకారం లేదు. ఇప్పుడు ఆవిడ మణిద్వీపంలో ఉన్న ఆ మణిద్వీపం నాదే అని చెప్పి కూర్చోలేదు ఆవిడ. కాబట్టి ఆవిడ అలా కూర్చుంటే ఆవిడకి అహంకారం వస్తుంది. ఈ మణిద్వీపం నాది కాదు అందరిది అంటే ఆవిడకి అహంకారం ఎక్కడిది? అలాగా ఆవిడకి అహంకారం లేదు. ఆవిడను ఆ ఉపాసించే వాళ్ళకి అహంకారం రానివ్వకుండా చూసుకుంటుంది అనే అర్థం వచ్చే నామం కూడా తీసుకోవచ్చు. అది నిర్మోహ మోహనాశిని. మోహం అంటే దానిపైన ఉండే మనకి ఆ మన కోరిక అని అనుకోవచ్చు. ఇప్పుడు ఆ ఏ రకమైన ఆ, ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ అనుకున్నా, లేకపోతే ఏదో ఒక వ్యాపారం పెట్టాలనుకున్నా, ఏదైనా మన కోరిక, దాని మీద ఉంటే మోహం. ఆ మోహాన్ని ఆ తొలగించున్నది తల్లి. ఇంకా ఆవిడకి ఆ మో ఏ రకమైన మోహము లేదు. ఇవన్నీ అసోసియేటెడ్, ఒక్కొక్కటి ఇంకొక దా ఇంకొక దోషానికి అలాగే అసోసియేట్ అయ్యి ఉంటుంది. ఆ మోహం ఉంటే రాగం ఉంటుంది, రాగం ఉంటే ఇలాగా ఒక్కొక్క దాంతో ఇంకోటి వచ్చేస్తూ ఉంటుంది. చింత రాగంతో చింతన వస్తుంది. ఇలాగా నిర్మోహ మోహనాశిని. ఏ విధమైన వస్తువుల మీద, ఏ విధమైన వాటి వేటి మీద ఆవిడికి మోహం లేదు. ఆ మోహాన్ని కూడా నశింపజేసే తల్లి ఆవిడ. ఆవిడని ఉపాసిస్తే మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళందరి మోహాన్ని నశింపజేస్తుంది. అమ్మా
నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశిని.
ఇది నిర్మమ కాదు, నిర్మమత అంటే మమత రాగము అంటే ఒక దాని మీద ఒక ప్రేమ, ప్రేమ ఆ ఇప్పుడు ఒక ఒక మనిషి ఉన్నారు, ఆయన ఆ చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఆయన నరకానికి తీసుకెళ్ళట్లేదు కదా. మన ఆయనకున్న ఈ ఈ పిల్లల మీద మమత, ఆయనకున్న ఆ తను అప్పటి వరకు ధరించిన శరీరం మీద మమత, ఈ అన్నిటిని పోయేంత వరకు ఇక్కడే ఉంచి అప్పుడు నరకానికి లేకపోతే స్వర్గానికి తీసుకెళ్ళినట్టు ఆవిడ పోయాక పోగొట్టేదాని బదులు ఇప్పుడే పోగొడితే ఇప్పుడు దా ఈ మమత వల్ల వచ్చే కర్మఫలాల్ని మిగతా వాళ్ళకి మిగతా జీవితంలో మనకు అంటకుండా ఉండడానికి, లేకపోతే ఆ మమత వల్ల మనకి మనం చేసే ఆ కర్మని మనకి ఇంకా చేయకుండా ఉండడానికి, ఇలాగ చేయడానికి మమత అనే రాగాన్ని ఆవిడ వదిలి ఆవిడకి లేదు, మమత అనే రాగాన్ని మనలో లేకుండా తీసేస్తుంది. ఇలాగా మమత అంటే ఒక దానిపైన ఉండే మనకు ఒక రకమైన ప్రేమ, ఆ ప్రేమని మన మనలో తీసే తీసేసే తల్లి ఆవిడ అని చెప్పి అను నామం నిర్మమత మమత
నిర్మమ మమత
మమతారిణి మమతారిణి అనే నామం. నెక్స్ట్ నిర్ నిక్ష్
నిర్మమ మమతా హంత్రి నిష్పాప పాపనాశిని.
నెక్స్ట్ నిష్పాప నిష్పాప పాపనాశిని. ఇక్కడ ఇవన్నీ ఇప్పుడు వరకు చెప్తున్నాయన్నీ కూడా పాపాలే కదా. మళ్ళీ పాపం అంటే పాపం అంటే ఏంటంటే విధి నిరుద్ధంగా చేసే పనులన్నీ పాపము. అంటే విధికి ఆ ఇప్పుడు ఆ చెట్టు పెరగాలి అని ఉన్నదనుకో, ఆ చెట్టుని కొట్టేయడం పాపం. ఆ చెట్టు పెర ఇప్పుడు ఒక విధిలో ఇవన్నీ జరగాలి. ఆ విధికి మతానికి వ్యతిరేకం అని చెప్పి ఆ అంటారు చూడండి, ఏమైనా పని చేస్తుంటే మతానికి వ్యతిరేకంగా చేస్తున్నావు నువ్వు అని. అలాగా ఒక విధిలో జరగాల్సిన పనులన్నీ వదిలేసి ఆ విధికి వ్యతిరేకంగా పని చేయడం మొదలు పెట్టాం అనుకోండి, అది పాపము అని అనుకోవచ్చు. ఇప్పుడు వరకు మనం చేసినవన్నీ కూడా పాపాలే, కాదనట్లేదు. కానీ ఇక్కడ మనం తీసుకోవాల్సిన అర్థంలో పాపం అంటే విధికి వ్యతిరేకంగా చేసే పనులన్నీ పాపము అనుకోవచ్చు. అలాగా ఆవిడే ఆ ఆవిడే విధి, ఆవిడ విధికి ఆవిడకి ఆవిడ వ్యతిరేకంగా ఏం చేసుకుంటుంది, అలాగా విధికి వ్యతిరేకంగా ఆవిడేమీ చేయదు. పాపనాశిని, ఇప్పుడు మనం చేసిన విధికి విధిని నా విధికి వ్యతిరేకంగా చేసిన పనులన్నీ నాశనం చేస్తుంది. ఇంకొక ఇంకా మనతో పాపం చేయనివ్వదు. ఇలాగ ని నిష్పాప పాపనాశిని. నిష్క్రోధ క్రోధ క్రోధ క్రోధనాశిని. ఏంటది క్రోధ నిష్క్రోధ
నిష్పాప నిష్క్రోధ క్రోధ సమని.
నిష్క్రోధ క్రోధ సమని. క్రోధము అంటే ఏంటి? ఊరికే ఓ ఆ కోప్పడిపోవడం, అరిచేయడం, చిరాకు పడిపోవడం, ఇది క్రోధము అంటే అది. ఆవిడ మనం ఆవిడని ఎలా తీసుకుంటున్నాం? ఏక అంటే ఆవిడ ఒక్కదే ఉంది, ఆవిడతో పాటు ఇంకా ఏ ఎనర్జీ లేదు, షీస్ ఆవిడే ఉన్నది ఇంకా ఏక. ఆవిడ ఇంక ఇంకెవరున్నారు ఆవిడ ఓ కోప్పడిపోవడానికి, ఓ ఏదైనా అయిపోవడానికి ఇంకెవరు లేరు ఆవిడతో, ఆవిడే ఏక. ఒక భక్తుడు అంటాడంట, ఆ నువ్వు అనాథ నేను సనాథ అని. అలాగా ఆవిడ ఎవరు, ఆవిడకి ఎవరు లేరు, మనకు మనం ఆవిడ ఈ సంసారానికి సన్యాసానికి వీటన్నాటికి వేరైన తల్లి ఆవిడ. మనం ఈ సంసారం ఇవన్నాటిలో బందీవులం అయ్యాం. సంసారం అంటే ఇతరులతో ఆ కలిసి ఉండడం, ఆవిడ ఇతరులతో కలిసి ఉండదు, సంసారం కాదు. సన్యాసం ఒంటి పిల్ల రా ఒక ఒకళ్ళానే ఉండడం కాదు, ఆవిడ ఒకళ్ళానే ఉండట్లేదు, సన్యాసి సన్యాసి కాదు. ఇంకా అలాగా ఆవిడకి ఏక, ఇంకా ఆవిడ ఆవిడే ఉన్నారు, ఇంకా ఎవడో లేరు అని అనుకుంటున్నాం. కాబట్టి ఆవిడతో పాటు ఎవరైనా ఉంటే ఆవిడ కోప్పడ్డానికి ఉంటుంది, చిరాకు పడ్డానికి ఉంటుంది, దానివల్ల వచ్చే కర్మని ఆవిడతో బౌండ్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ ఆవిడ ఆవిడే ఒక ఆవిడ ఒకదే ఉన్నది, ఇంకెవరూ లేరు అనుకుంటుంటే ఇంకో ఇంకా ఆవిడ ఎవరి మీద కోపపడుతుంది? అది ఈ ఈ కోపం అనేది ఆవిడకి లేదు. నిష్క్రోధ, క్రోధ నాశిని, మనలో ఉండే క్రోధంని నాశనం నాశనం చేసే తల్లి ఆవిడ. ఈ క్రోధం వల్ల ఇతరులు ఆ, బాధపడతారు. ఈ క్రోధంలో మనం వదిలేసే మాటలు ఇవన్నీ చాలా ఇతరుని ఇతరుని బాధపడతాయి. దానివల్ల మనకి కర్మ అంటుకుంటుంది. ఈ కర్మ అనే దాన్ని లేకుండా, ఈ కర్మ అనేది ఏంటంటే మన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడానికి డిలే చేయ, ఇప్పుడు ఒక చోటకి వెళ్ళాలంటే వచ్చే విఘ్నాల్లాగా ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునే దానికి వచ్చే విఘ్నాలే ఈ కర్మలంటే. ఈ కర్మల వల్ల ఆత్మజ్ఞానం తెలుసుకునే స్టేజ్ ఇంకో రెండు మూడు జన్మలు ముందుకు వెళ్ళిపోతుంది. ఈ ఆత్మజ్ఞానం అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకున్న కర్మ అంతా కరిగి శుద్ధంగా ఉన్నప్పుడు, అప్పుడు మనం మన ఆత్మ గురించి విచారం చేస్తే అప్పుడు తెలుస్తుంది. లేకపోతే ఈ కర్మతో ఉన్నప్పుడే మనం ఆత్మ విచారం చేస్తూ ఉంటే ముందుకు ఇంకో కర్మలు చెయ్యం కాబట్టి అలా అప్పుడు ఆ ఆత్మ విచారం చేస్తూ ఉన్నప్పుడు ఇంకో కర్మ చేయబుద్ధి అవ్వదు కాబట్టి మనతో అప్పుడు మిగతా కర్మ ఇప్పుడు వరకు చేసుకున్న కర్మలకి మనం ఆ దానికి పశ్చాత్తాప పడడము, లేకపోతే దానికి దానికి సరిపడా మనం కర్మ అనుభవించడము చేస్తూ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటాం, లేకపోతే ఆత్మజ్ఞాన కర్మ మొత్తం కరిగాక ఆత్మజ్ఞానం మనకు తెలుస్తుంది. అలాగా తెలియాలి అంటే ఈ పదిహేడు రకాల దోషాలు మనకి ఉండకుండా మన మనలోంచి పోవాలి. అలాగా నిష్క్రోధ, ఈ క్రోధము అనే దాన్ని ఆవిడ వదిలేసింది, మనకి వదిలింపజేస్తుంది. ఈ క్రోధం వల్ల వచ్చే కర్మని ఆవిడ వదిలేసింది, మనకు ఆ క్రోధం వల్ల వచ్చే కర్మని లేకుండా చేస్తుంది. ఈ నిర్లోభ, లోభం అనే దాన్ని లేదా, లోభం అనేది లేదనమాట ఆవిడకి. లోభనాశిని. ఈ లోభం ఎలాంటిది అంటే ఆ మనలోనే బాగా అక్షయ తృతీయ నాడే మనకు లోభం ఉన్నదో లేదో తెలిసిపోతుంది. ఎంత లోపల కేజీలు కేజీలు బంగారం ఉంటుంది, ఇంకా మళ్ళీ కొత్త ఇంకా బంగారం కొని డబ్బు లేకపోతే అప్పు చేసి మరీ కొని, ఏం ఇప్పుడు నీకు దగ్గర బంగారం లేదా, ఉన్నది బంగారం. ఆ రోజు ఏంటి అక్షయ తృతీయ నాడు మనం చేసే పనులు అక్షయం అవుతాయని చెప్పి చెప్పారు వేదంలో. మనం కొంటేవి అక్షయం అవుతాయి, మనం చేసేవి అక్షయం అవుతాయి. ఈ సంసారంలో కూర్చుని దాంట్లోనే ఓ బౌండ్ అయిపోయి మళ్ళీ కొత్తగా బంగారం కొనేయాలి, అప్పు పడి అప్పు అయిపోవాలి, లేకపోతే ఉన్న డబ్బులు దేంట్లోనే ఇన్వెస్ట్ చేయడం అనేసి బంగారం కొనేయాలి. ఈ మై ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ వచ్చేస్తుంది మా లోభం ఉంటే. మే లోభం లేని వాళ్ళు చూడండి, ఆ రోజు ఆ ఏం చేసినా పనులు అక్షయం అవుతాయి అంటారు. ఆ అక్షయ తృతీయ నాడు ఆ అందరూ ఆ పెద్దలైతే కనుక అందరికి గుడిలోకి వెళ్ళి అందరికీ పంతులకి దానాలు ఇవ్వడం ఇలాంటివి చేస్తారు. ఇప్పుడు ఈ సంసారిక జీవితంలో ఈ ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ ఈ బంగారం కొంటారు. ఇలాగా ఆ లోభం, నా దగ్గర ఉన్నది లోభం బంగారం, కానీ ఇంకా ఎక్కువ బంగారం వచ్చేయాలి, రాదది, కానీ వచ్చేయాలి వచ్చేయాలి వచ్చేయాలి, ఇంకా అప్పు అయిపోయి ఉన్న బంగారం కూడా పోగొట్టుకుంటాం కానీ కొత్త బంగారం రాదు. అలాగా ఈ లోభం అనే దాంతో మనం ఈ లోభం అనే దాని వల్ల వచ్చే కర్మ చాలా ఫాస్ట్గా వస్తుంది. అదే అదే ఇలాగా అప్పులైపోవడం ఇలాంటివన్నీ. అలాగే ఈ లోభం వల్ల ఈ లోభాన్ని మనలో తీసాం తీసారనుకోండి, కొత్తది కొనాలి అనే ఆలోచన మన మనకు రాదు. ఉన్నదాన్నే ఉన్నంత వరకు వాడుకుంటాం, అయిపోయాక కొత్తది తీసుకుంటాం. అలాగే ఈ లోభం అనే దాన్ని వల్ల వచ్చే కర్మ చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇప్పుడే ఉన్న ఇప్పుడు ఇప్పుడే ఉన్న జీవితంలో లోభం వల్ల వచ్చేది సెవెంటీ పర్సెంట్ కర్మ ఇప్పుడే మనకి లోభం వల్ల తీరిపోతుంది. అలాగే ఈ లోభం అనే దాని వల్ల వచ్చే కర్మని మనలో మనకి లేకుండా చేయడానికి ఈ ఇలాగ ఈ సందేశం ఇస్తుంది ఆవిడ. ఆవిడలో లోభం లేదు, ఆవిడ లోభం పోగొట్టుకుంది, మనలో కూడా లోభం పోగొడుతుంది. ఆవిడని ఆశ్రయిస్తే ఆవిడికి లోభ లోభం లేదు, మిగతా వాళ్ళు లోభాన్ని నాశనం చేస్తుంది అని ఇక్కడ తీసుకోవచ్చు. నిస్సంశయ సంశయాగ్ని.
నేను చదువు. నిస్సంశయ సంశయాగ్ని. ఈ సంశయం అనేది ఏంటి? డౌట్. ఈ డౌట్ ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది అంటే మనలో అజ్ఞానం ఉంటే డౌట్ వస్తుంది. అంటే పూర్తిగా జ్ఞానం తెలుసుకోకుండా కొంచెం ఉండిపోతుంది అక్కడ ఒకట ఒక చోట. సో కొంచెం అజ్ఞానాన్ని మనం పోగేసుకుంటే ఆ అజ్ఞానం వల్ల మనకి సంశయం వస్తుంది. లేదు సంశయం ఇంకో ఇంకొకరు ఎలా తీసుకోవచ్చు? జ్ఞానం మొత్తం పూర్తిగా అర్థం అవ్వకపోతే, ఇప్పుడు వేద పండితుడు ఉంటే ఆ వేదంలో ఈ ఫలానా సర్గ మొత్తం అర్థం లేదు, ఇంకా డౌట్స్ ఉన్నాయి అంటే అప్పుడు సంశయం వస్తుంది. అప్పుడు ఎప్పుడు అర్థం అవ్వదు, తను క్లియర్గా అర్థం అర్థం చేసుకోకపోతే, లేకపోతే అది చదవడం ఆ గురువు గారి దగ్గర నేర్చుకోకపోతే సరిగ్గా, అది తను సరిగ్గా గమనించకపోతే అప్పుడు ఈ సంశయం అనేది, లేకపోతే ఈ డౌట్ అనే ఫీలింగ్ మనకు వస్తుంది. ఈ సంశయాగ్ని అనే ఈ నిస్సంశయ సంశయాగ్ని అంటే ఏంటంటే మనకి కాన్సన్ట్రేషన్ అనే దాన్ని ఎక్కువ చేసుకోవాలి, పెంచుతుంది ఆవిడ అనేదాన్ని ఇక్కడ మనకి మనం తీసుకోవచ్చు. ఇక్కడ నిస్సంశయ సంశయాగ్ని, ఆ సంశయము అజ్ఞానము, లేకపోతే ఆ అజ్ఞానాన్ని సంశయం, సంశయం ఉన్నది అంటే అజ్ఞానం ఉందని అర్థం. ఈ అజ్ఞానాన్ని, ఈ సంశయాన్ని, అజ్ఞానం, అజ్ఞానం వల్ల వచ్చే సంశయం, ఈ రెండాటిని, ఈ రెండు ఆవిడకి లేదు. ఆవిడ చూసుకుంటుందే మనం ఆ శుద్ధ జ్ఞాన స్వరూపం ఆవిడ అని చూసుకుంటున్నాం. కాబట్టి ఆవిడ ఎలాగో ఆవిడకి ఎలాగో అజ్ఞానం ఉండదు, అజ్ఞానం వల్ల వచ్చే సంశయం ఆవిడకి ఉండదు. కాబట్టి ఆవిడ నిస్సంశయ. ఈ సంశయం మనకి మనకుండే ఈ అజ్ఞానం, ఆవిడ వల్ల ఆ ఈ అజ్ఞానం వల్ల వచ్చే డౌట్, ఈ రెండాటిని ఆవిడ ఉపాసిస్తే పోతుంది. ఇప్పుడు ఒక ఒక ఆ ఏముంది, ఒక కుండ ఉంది. ఆ కుండకి కన్నాలు పెట్టి ఒక దీపం మీద పెట్టాం. ఈ కుండ, కన్నాలు పెట్టిన కుండ ఒక మన మనం మన జ్ఞానానికి ఉన్న అజ్ఞానం అనే పొర అనుకుంటే, ఆ ఒక చోట నుంచి అజ్ఞానం బయట, అజ్ఞానం అక్కడే, అలా అజ్ఞానం వల్ల ఒక చోట నుంచి కాంతి బయటికి రావట్, ఆ కుండ వల్ల ఒక చోట నుంచి కాంతి బయటికి రావట్లేదు, కన్నాలు ఉన్న చోట నుంచి కాంతి బయటకు వస్తుంది. ఈ సంశయం అనేది ఆ అజ్ఞానం, ఆ కుండ బయ కుండలోంచి రావట్లేదు చూడండి ఆ కాంతి, అదే సంశయం అనుకుంటే, ఆ ఎప్పుడైతే ఆ ఆ అజ్ఞానం అనే దాన్ని పైకి లేపాం అనుకోండి, కుండ, ఈ అజ్ఞానం అనే కుండని పైకి లేపితే జ్ఞా ఆ ఆ మన అక్కడున్న ఆ కాంతి మొత్తం మనకు తెలుస్తుంది. అలాగా ఆ సంశ ఆ సంశ ఆ అజ్ఞానం అనేది ఆ జ్ఞానం వచ్చినప్పుడు ఆ అజ్ఞానం పోతుంది కాబట్టి ఆ సంశయం కూడా అజ్ఞానంతో పాటే పోతుంది. ఆవిడని ఉపాసిస్తే, ఆవిడ ఆవిడ కాళ్ళు పట్టుకుంటే, పశ్చాత్తాపడి నువ్వే ఉన్నావు అని పట్టుకుంటే ఆవిడ ఆవిడ జ్ఞాన స్వరూపం కాబట్టి మనలో ఉన్న జ్ఞాన మనకి జ్ఞానాన్ని ఇస్తూ మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది ఆవిడ నెమ్మదిగా. అలాగా నిస్సంశయ, ఆ అజ్ఞానంతో పాటే ఈ సంశయాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఆవిడకి సంశయం లేదు, ఆవిడని ఆశ్రయించిన వాళ్ళకి సంశయం రాకుండా చూసుకుంటుంది. ఈ సంశయం అంటే ఎప్పుడు వస్తుందంటే, ఇప్పుడు ఒక డౌట్ వస్తూ ఉంటుంది అందరికీ. అందరికీ ఓ డౌట్ వచ్చే ఒక ఒక చోట ఎక్కడైనా ఒక డౌట్ వస్తుంది. మూడు ప్రదక్షిణాలు చేయాలా, రెండు ప్రదక్షిణాలు చేయాలా, ఒక ఒత్తు వేయాలా, రెండు ఒత్తులు వేయాలా, ఇవన్నీ చాలా చాలా మైన్యూర్ థింగ్స్. ఇంకా ఈ దీపం దగ్గర మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే, అక్కడ దీపం చదివేటప్పుడు ఒక శ్లోకం చదువుతారు, సాధ్యం త్రివక్తి సంయుక్తం అని. అక్కడ ఆ శ్లోకమే దీపం ఎలా వెలిగించాలి అని చెప్తుంది. కానీ వీళ్ళు ఆ అర్థం చేసుకోలేరు, ఎందుకంటే ఆ సంస్కృతాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు. వాళ్ళు అర్థం చేసుకునే స్థితి వాళ్ళకి లేదు అనుకుంటే ఆ స్థితి అజ్ఞానం, ఆ అర్థం చేసుకోకపోవడం అజ్ఞానం. ఎప్పుడైతే ఆ సంస్కృతం అనే జ్ఞానం మనలోకి వస్తుందో, ఆ సంస్కృతం అనే జ్ఞానం వల్ల ఆ ఆ ఒత్తులు ఎలా వేయాలి అనే దాన్ని కూడా మనకు తెలుస్తాయి. అది సంస్కృతం అలాగా ఆ జ్ఞానాన్ని మనం అలా ఆ అజ్ఞానం వల్ల చేసే పాపం ఒక ఒత్తు వేసి అంటి ఒక ఒత్తు వేసి అంటించకూడదు ఎప్పుడు దీపం. ఎందుకంటే ఒక ఒత్తు అనేది ఎప్పుడు పితృకార్యాలప్పుడు ఒక ఒత్తు వేసి అంటిస్తారు. రెండు అనేది ఎప్పుడు ఉండదు. మా ఎప్పుడు చూ తెలుసు కదా మనకి, రెండు అనేది ఎప్పుడు ఉండదు. ఉంటే మూడు ఉన్నాయి, లేకపోతే ఒకటి ఉంది అని చెప్పి మనం శ్రీచక్రం నుంచి తీసుకోవాలని చెప్పి మనం ఒకసారి డిస్కస్ కూడా చేసుకుందాం. అలాగా రెండు ఒత్తులు వేయకూడదు, ఎప్పుడు మూడు వేయాలి. అలాగా దానివల్ల వచ్చే పాపం, ఆ సంశయం వల్ల దీపం సరిగ్గా వెలిగించట్లేదు. ఆ దీ దానివల్ల వచ్చే పాపం, ఆ అసంతృప్తి, మనలో అసంతృప్తి ఒక రకమైన ఈ చింతన వల్ల మనం గురి చేస్తుంది. అలాగే ఈ చింతనలోకి వెళ్లకుండా, ఇలాగ వెళ్లకుండా ఆమెను ఆశ్రయిస్తే మనకి ఇవన్నీ తొలగిస్తాయి అని తొలగిస్తారు అని చెప్పి తీసుకోవచ్చు. నేను చాలా చిన్న ఎగ్జాంపుల్, సిల్లీ ఎగ్జాంపుల్ లాగా తీసుకున్నాను. పెద్ద ఎగ్జాంపుల్ నాకు గుర్తురాక ఇది చిన్న ఎగ్జాంపుల్ తీసుకుని చెప్పాను. నిర్భవ భవనాశిని. ఇక్కడ ఈ నిర్భవ భవనాశిని అంటే భవము అంటే ఆ సైకిల్ ఆఫ్ బర్త్స్. ఇప్పుడు ఈ ఇప్పుడు వరకు వచ్చిన ఇవన్నీ అసలు ఈ భవం అంటే కర్మ, కర్మ అని చెప్పి తీసుకోవచ్చు. ఈ కర్మ ఉండడం వల్లే మనకి ఈ బర్త్ ఆఫ్ సైకిల్ బర్త్ లో వెళ్ళి మళ్ళీ దూరుతున్నాం. ఇప్పుడు ఈ ఇప్పుడు మనం చేసుకున్న కర్మ వల్లే మళ్ళీ ఇంకోసారి కర్మలోకి వెళ్ళి మళ్ళీ ఈ కర్మ వల్లే మళ్ళీ మనం కర్మ చేస్తున్నాం. ఈ కర్మ ఇప్పుడు కిందటి జన్మలో చేసుకున్న కర్మ వల్ల మళ్ళీ మనం మనుషుల కింద పుట్టాం. ఈ మనుష్య జన్మలో మనం చేసే కర్మ వల్ల మళ్ళీ ఇంకో జన్మ తీసుకుంటాం. ఇలా ఈ కర్మ వల్ల ఈ సైకిల్ ఆఫ్ బర్త్స్ లో మనం తిరుగుతూ ఉన్నాం. నిర్భవ, ఈ సైకిల్ ఆఫ్ బర్త్స్ ని, ఈ సైకిల్ ఆఫ్ బర్త్స్ ఆవిడకి లేదు. ఆవిడ ఇప్పుడు మనం తీసుకుంటుంది నిరాకారం, అసలు ఆకారం లేదు. ఉపాస్య బ్రహ్మం తీసుకుంటున్నాం. ఉపాస్య బ్రహ్మం అంటే ఎప్పుడు నిర్గుణ బ్రహ్మం తీసుకుంటున్నాం. నిర్గుణ బ్రహ్మం అంటే ఏ గుణము లేని బ్రహ్మం, అంటే ఏ శరీరం లేదు, ఏమీ లేవు, ఈ దోషాలు లేవు, ఏమీ లేవు. ఓన్లీ ఒక శుద్ధ జ్ఞాన స్వరూపం మనం తీసుకుంటున్నాం ఇప్పుడు. ఆ స్వరూపానికి ఎలాగో ఇప్పుడు ఆ మనకి బాడీ మూడు రకాలైన శరీరాలు ఉంటేనే మనం మళ్ళీ బర్త్ తీసుకుంటూ ఉంటాం. ఆ జ్ఞానం అనే స్వరూపానికి ఆ రకమైన శరీర ఇంకొక ఈ శరీరాలు ఏమీ లేవు అని చెప్పి చెప్తున్నారు అక్కడ. అప్పుడు ఆవిడకి ఇంకా ఈ సైకిల్ ఆఫ్ బర్త్ లో ఉంటుందా ఆవిడ? లేదు. అలాగా ఆవిడకి ఇంకా భవం అంటే ఈ సైకిల్ ఆఫ్ బర్త్స్ లేని తల్లి నీవు అని చెప్పి తీసుకుని తీసుకోవాలి. భవనాశిని, ఇంకా మన ఆవిడని ఆశ్రయించిన వాళ్ళకి భవం అంటే ఈ సైకిల్ ఆఫ్ బర్త్స్ లేకుండా చూసే తల్లి ఆవిడ అని చెప్పి అర్థం అక్కడ. ఈ ఈ భవం నిర్భవ భవనాశిని అంటే మనం చేసే కర్మ, ఆ కర్మని తొలగించే తల్లి ఆవిడ అని చెప్పి ఇండైరెక్ట్ గా అర్థం తీసుకోవాలి ఇక్కడ. నిర్వికల్ప, ఏ ఏ రకమైన వికల్పము ఏ రకమైన వికల్పము ఆవిడలో లేదు. వికల్పం అంటే చేంజ్, మోడిఫికేషన్స్. ఇప్పుడు ఒక జ్ఞానం ఉంది అంటే ఆ జ్ఞానాన్ని అలాగే ఉంటుంది, దానికి ఏం మోడిఫికేషన్స్ ఉండవు. నాలో ఉన్న జ్ఞానం నాలో ఉన్నట్టే ఉంటుంది. కొత్త యాడ్ అవుతాయేమో కానీ పాతవి మాత్రం పోవు. లేకపోతే దాంట్లో ఆ ఉన్న జ్ఞానంలో ఏవి చేంజెస్ చేంజెస్ ఏమి ఉండవు, అది అలాగే ఉంటుంది. అలాగా ఈ వికల్పంలో ఏమీ లేవు ఆవిడ స్వరూపానికి. ఇప్పుడు చెయ్యి ఉందంటే ఆ చెయ్యి అలాగే ఉంటుంది, ఆ చెయ్యి పెరగదు, ఆ చెయ్యి తగ్గదు. ఈ వికల్పం దగ్గర వచ్చేటప్పటికి ఇంకో ఒక అర్థం తీసుకోవచ్చు. ఆవిడ ఎప్పుడు పదహారేళ్ళు వయసు ఉంటుందంట ఆవిడకి ఎప్పుడు. ఇంకొక ఇంకొక ఏడాది పెరగదు, ఒక ఏడాది తగ్గదు, ఎప్పుడు పదహారేళ్ల వయసులోనే ఉంటుంది యవ్వనంలో. అలాగా నిర్వికల్ప, ఆవిడకి ఏ రకమైన వికల్పాలు ఉండవు. ఎందుకంటే ఆవిడ ఉలి పదహారేళ్ల వయసులో ఉన్నది అని చెప్పి తీసుకుంటున్నాం. ఆవిడ పదహారేళ్ల వయసులోనే ఉంటుందంటే ఇంక ముందుకే వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. ముందుకి కానీ వెనక్కి కానీ వెళ్తే ఆవిడ హైట్ ఎదుగుతుందా, లావు అవుతుందా, ఇవన్నీ తెలుస్తాయి. పదహారేళ్ళలోనే ఉంటుంది ఆవిడ స్థితం అదే, ఇంకా పెరగదు తగ్గదు ఆవిడ. అసలు ఆకారం ఉంటే కదా ఆవిడకి ఏమైనా ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా, ఆవిడలో ఏమైనా చేంజెస్ ఉంటాయని. ఆవిడకి ఆకారమే లేదు కాబట్టి ఆవిడ ఏ రకమైన మోడిఫికేషన్స్ అవ్వట్లేదు, ఆ ప్యూర్ స్టేట్ లోనే ఉంటుంది ఎప్పుడూని. నిర్బాధ, నిర్భేద, ఈ భేదం అనేదాన్ని బాధ అని కూడా తీసుకోవచ్చు. ఈ పదహేడు రకాల దోషాల్లో వచ్చేది ఈ చింత, రాగము, క్రోధము, ఇవన్నీ ఇవన్నట్లు వల్ల వచ్చేది ఈ బాధ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ ఈ పది ఈ రకాల దోషాలు ఉన్నప్పుడు మన వైపు ఎవరు రారు.
లేకపోతే మనకి ఈ సంసారంలోనే ఉండలేము, అటు వేరే దాంట్లోకి వెళ్ళలేము. అప్పుడు ఆ ఈ ఈ రకాల దోషాలు ఉన్న వాళ్ళందరికీ అప్పుడు ఆ ఈ బా ఈ బాధ అనే దాన్ని పట్టుకుని కూర్చుంటాం మనం. అయ్యి బాబాయ్ ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు, అక్కడే ఉండిపోతున్నాం అనే బాధలో ఉండిపోతాం. ఈ బాధని ఆ ఆ రకమైన బాధని తొలగించే తల్లి అని చెప్పి అర్థం తీసుకోవచ్చు. ఇంకా ఏ బాధ అయినా తొలగించే తల్లివి నీవు అని కూడా అర్థం తీసుకోవచ్చు అక్కడ.
Like, share, subscribe my channel.